హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది. పెసరట్టును పర్ఫెక్ట్గా ఈజీ వేలో క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇది high protein తినాలనుకున్న వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక గిన్నెలో 1.5 కప్పు పెసలు వేసుకోవాలి. పొట్టు ఉన్న పెసలు మాత్రమే యూజ్ చేయాలి పెసరట్టుకి. 1.5 కప్పు పెసలు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు రైస్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు కూడా వేసుకొని బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. కనీసం ఒక 6-7 గంటలు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి నైటే నానబెట్టేశాను. చూడండి, మార్నింగ్ చూపిస్తున్నాను. ఒక 7-8 గంటల తర్వాత పెసలు అయితే చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టిన పెసలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిర్చి, చిన్న సైజు అల్లం ముక్క, ఈ మాత్రమైతే సరిపోతుంది. కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మనం దోశ పిండికైతే ఎలా కన్సిస్టెన్సీ ఉండాలో అలా వేసుకోవాలి. చూడండి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, కొద్దిగా గట్టిగానే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరట్టు పిండిని ఒక గరిటె వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దోశ అంతా కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని దోశను స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకు పల్చగా చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. ఇప్పుడు దీనిపైన కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా చల్లుకోవాలి. అలాగే కాస్త సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా మీకు, గోల్డ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్లోగా టర్న్ చేసుకొని సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా క్రిస్పీగా వచ్చింది దోశ అయితే. చూడండి, చాలా పల్చగా చాలా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చూపించిన విధంగా ఈ ప్రాసెస్ను ఫాలో అయ్యి చేశారంటే మీకు టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇల్లు వంటిల్లు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.